హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Surat and Bombay discount store. మన అడ్రస్ లాస్ట్ టైం చెప్పాను, గుర్తుంది కానీ లేదంటే మళ్ళీ ఒకసారి కొత్త వాళ్ళకి మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తాను. మనకు వచ్చేసరికి కాకాని రోడ్, విజయవాడ హైవే మీదకి వస్తుంది ఇది. మనకు వచ్చేసరికి గుంటూరు బస్ స్టాండ్ నియర్ ఉంటుంది. ఇటు వచ్చేసరికి మనకి సిటీ మార్కెట్ మన కాంప్లెక్స్ పేరు. మన పక్కనే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది మన బిల్డింగ్. మీరు అక్కడ దాకా వస్తే మీకు వైట్ కలర్ బిల్డింగ్ పెద్దది కనపడుతుంది. అందులోకి ఎంటర్ అవ్వగానే వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ ఫోర్ దాకా మన షాప్స్ అనేవి ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూసే ఐటమ్ ప్యూర్ కాటన్ ఐటమ్ అండి. మనం రెగ్యులర్ వేర్గా, ఆఫీస్ వేర్గా లేడీస్ వాడుతూ ఉంటారు. Patiala dresses three piece set అంటారు. ప్యాంటు, టాపు, చున్నీ మూడు వస్తాయి. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్, ఏం డౌట్ పెట్టుకోవద్దు. నేను కూడా ఇంట్లో వాడా, మా ఇంట్లో వాళ్ళకి తీసుకువెళ్ళాను, బాగా ఉన్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేసి మీకు ఎలా వస్తుంది ఏందనేది చూపిస్తాను. క్యాటలాగ్ వస్తుంది, బ్యాగ్ ఐటము, బ్రాండెడ్ అనమాట. మధుబాల బ్రాండ్ కంపెనీ పేరు మీద వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి మనకి ఒక బండిల్కి వచ్చేసరికి ఫైవ్ ఉంటాయండి. ఇది ఓపెన్ చూడండి, ప్యూర్ కాటన్ ఉంటుంది క్లాత్. లోపల వచ్చేసరికి మనకి లైనింగ్ ఉంటుంది, కాటన్ లైనింగ్. దుపట్టా వస్తుంది, ప్యాంట్ వస్తుంది. దుపట్టా కూడా ప్యూర్ కాటన్, పెద్ద దుపట్టా వస్తుంది. ఒకసారి దుపట్టా కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి దుపట్టా, తర్వాత మనకి పటియాల ప్యాంట్ వస్తుంది. ఇందులో వచ్చేసరికి మనకి బండిలకి ఒక ఫైవ్ అనే వస్తూ ఉంటాయి. ఇవి బ్యాగ్ ఫుల్ బ్యాగ్ తీసుకోవాలంటే ఫుల్ బ్యాగ్ తీసుకోవచ్చు. లేదన్నా నాకు ఒక బండిల్ చాలు అంటే కనుక ఒక బండిల్కి five colour chart, five five colours, five designs different different గా ఉంటాయి. హ్యాపీగా రెగ్యులర్ గా వాడేసుకోవచ్చు. ఈ ప్యూర్ కాటన్ ఐటమ్ వచ్చేసరికి మన రెగ్యులర్ కస్టమర్కి ఐడియా ఉంది దీని ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ మనం అమ్మాము, రెగ్యులర్ ప్రైస్ అది ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు మటుకి ఆ కంపెనీ వాడు మనకి ఇచ్చిన ఆఫరు, మనం కూడా కస్టమర్లకి ఇచ్చే ఆఫరు ఫోర్ డబల్ నైన్. కాబట్టి ఇప్పుడు మనం ఇచ్చే ప్రైజు ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం ఇప్పుడు మన ఆఫర్ ఐటము. ఇది చూడండి, ఇది వచ్చేసరికి two two four five five colour chart. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్, అట్లా ఫైవ్ ఫైవ్ వేరియేషన్స్ ఉంటాయి. Five colours, five designs, five colour chart, five designs చెప్పాను కదా మీకు. మళ్ళీ బండిల్ మారేసరికి మళ్ళీ కలర్ చార్ట్ మారుతుంది, డిజైన్స్ మారుతాయి. అన్న నాకు ఈ బండిల్లో రెండు, ఈ బండి రెండు అట్లా పెట్టద్దు. ఆల్రెడీ ఇవి ఫైవ్ ఫైవ్ కాడికి బండిల్ చేసే ఉంటాయి. ఇవి ఇదిగోండి, ఇట్లా ఆల్రెడీ ఫైవ్ ఫైవ్ కాడికి బండిల్ చేసే ఉంటాయి. మేమే చూసి మిక్స్డ్ ఐటమ్ కాబట్టి, ఆఫర్ ఐటమ్ కాబట్టి కస్టమర్కి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా ఫైవ్ బండిలు, ఒక ఫైవ్ కావాలన్నా ఒక ఫైవ్ బండిలు పక్కన పెట్టేసి బిల్ పెట్టేస్తాం అట్లా. ఓకేనా? చూడండి, అన్ని ఓపెన్ చేసి చూపించలేను, మ్యాక్సిమం ఉన్నంత వరకు కవర్ ప్యాకింగ్లోనే చూపిస్తాను. ఇది చూసి five five colour chart, five designs.
Open చేయండి.
ఇప్పుడు మనం ఇచ్చే చెప్పాను కదా, ప్రైస్ చెప్పాను కదా, ఫోర్ ఫార్టీ నైన్. అస్సలు మిస్ అవ్వద్దు. రెగ్యులర్ ఐటమ్కి, ఆఫీస్ వేర్కి, హౌస్ పర్పస్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ప్యూర్ కాటన్ వస్తుంది, చూసుకోండి. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు, చూసుకోండి. పటియాలా ప్యాంటు, దుప్పట్టా సేమ్ యాజ్ పెద్ద దుప్పట్టా.
ప్రైస్ అస్సలు మర్చిపోవద్దు, డబల్ ఫోర్ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇవి సైజెస్ అనేది ప్రజెంట్ అవైలబిలిటీలో లేవు. ఓన్లీ ఎక్సెల్ వాళ్ళు మాత్రమే పిక్ చేసుకోండి. ఓన్లీ ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు మాత్రమే పిక్ చేసుకోండి. ఎవరికి ఎన్ని సెట్లు కావాలో ఒక ఫుల్ బ్యాగ్ తీసుకునే ఇబ్బంది లేదు. పదిహేను వస్తాయి ఫుల్ బ్యాగ్కి, పదిహేను పదిహేను డిజైన్స్, పదిహేను కలర్స్. తర్వాత వచ్చేసరికి మనం ఇంకొక ఐటెంలోకి వెళ్దాం. చాలా మంది డిమాండ్గా అడుగుతున్న ఐటమ్, మెసేజ్ మెసేజ్లు మెసేజ్ మెసేజ్ పెడుతున్న ఐటమ్ ఒకటి ఉంది, అది చూపిస్తాను. కొంతమంది క్లారిటీ ఉండకపోవచ్చు, అందుకని ఇంకా రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే కొంచెం ఇదిగా ఉంది కదా ఇది క్యాటలాగ్ వచ్చేసరికి ఇట్లా అడ్డొచ్చింది ట్యాగ్, కలర్ ఏంది డిజైన్ ఏంది అంటే మాక్సిమం అన్ని కలర్ చార్ట్ కూడా వాడే చూసి వేస్తాడు. Maximum running colours running designs తయారు చేస్తారు కంపెనీ వాడు కూడా. ప్యూర్ కాటన్ వచ్చేసరికి ఆరెంజ్ కలరు మనకు వచ్చేసరికి ఆపోజిట్ ఇచ్చాడు ప్యాంటు టాప్. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ మీద కూడా ఆపోజిట్ అనమాట మనకి ప్యాంటు దుపట్టా. అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాను, మీకు మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఫైవ్ పీసెస్ అయితే ఫైవ్ పీసెస్, ఫుల్ బ్యాగ్ తీసుకున్నట్టయితే ఫుల్ బ్యాగ్. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. బాగా కస్టమర్స్ అడుగుతుంది night dresses, night dresses, night dresses. ఇంట్లో ఉన్న మన లేడీస్ వాళ్ళ పిల్లలకు కానీ బాయ్స్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ లేడీస్ వరకు చూద్దాము. మీకు వచ్చేసరికి ఇట్లా ఒకటి శాంపిల్ ఒకటి ఓపెన్ చేస్తాను. ప్యూర్ క్వాలిటీ వస్తుంది. వచ్చేసరికి టీ షర్ట్ కొంచెం స్ట్రెచబుల్ ఉంటుంది, బాగుంటుంది. క్లాత్ కూడా ప్యూర్ బనియన్ క్వాలిటీ వచ్చింది, చాలా బాగుంది. హార్డ్నెస్ కూడా ఉంది, ఒకసారి చూసుకోండి. ఈసారికి మనకి టీ షర్ట్ కింద వచ్చేసరికి బాటమ్ ప్యాంట్, ఫుల్ ప్యాంట్ వస్తుంది. వచ్చేసరికి ఫుల్ ప్యాంట్ ఇట్లా ఉంటుంది పేరు. ఇందులో వచ్చేసరికి మనకి సైజెస్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు ఇట్లా డెమో ఇలా ఇస్తున్నాను చూడండి. Starting sixty size one ninety five పడుతుంది, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వేసుకోవచ్చు వాళ్ళు. తర్వాత వచ్చేసరికి మనకి సెవెంటీ ఫైవ్ దాకా అదే ప్రైస్ పడుతుంది. మనకు వచ్చేసరికి sixty five to six years కదా, తర్వాత వచ్చేసరికి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అదే ప్రైస్. మీకు సైజ్ గుర్తుంచుకోండి, sixty five seventy seventy five ఈ సైజ్ గుర్తుపెట్టుకొని అన్న నాకు సెవెంటీ ఫైవ్ కావాలి, అప్పుడు మీకు ఎయిట్ టు నైన్ ఇయర్స్ బాబు అదే అమ్మాయి ఉంటుంది కాబట్టి మీకు అర్థమైపోతుంది. అట్లా అన్నీ కూడా చూసుకుంటా నిదానంగా టెన్ టు లెవెన్ ఇయర్స్ దాకా ఉన్నాయి మనకి ప్రజెంట్. అవి కూడా చూపిస్తాను, కింద ఎస్ఎం ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. తర్వాత ఎయిటీ ఫైవ్తో లాస్ట్ మనకి ఇది సెవెంటీ ఫైవ్ దాకా అదే same price one ninety five పడుతుంది ఎయిట్ టు నైన్ ఇయర్స్ దాకా. తర్వాత వచ్చేసరికి eighty size nine to ten years two fifty. తర్వాత వచ్చేసరికి eighty five ten to eleven years two sixty. తర్వాత వచ్చేసరికి మనకి ఎస్ అంటే స్మాల్ సైజ్ వస్తుంది two fifty, medium size two sixty five, L size two seventy five, X L two ninety, double X L three hundred. ఈ కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇందులో నాకు సిక్స్టీ ఫైవ్ కావాలన్నా అని చెప్పి వాట్సాప్లో పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. లేదంటే ఎయిటీ కావాలి, ఎయిటీ ఫైవ్ కావాలి, టెన్ టు లెవెన్ ఇయర్స్ ఉంటుంది పాప, ఊరక అట్లా టిక్ చేసేసి అలా నాకు ఎయిటీ ఫైవ్ ఎన్ని బాక్సులు కావాలి అట్లా పెట్టేసుకోండి. మీకు ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉంటుంది. ఫైవ్ వస్తుంది colour chart, five five designs, five colours.
Open and sell.
చూసుకోండి. Five colours, five designs. ఏ సైజ్ కావాలి, పాప ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఇక్కడ చూసుకోండి. పాప మనకి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ ఉంది అంటే సిక్స్టీ ఫైవ్ కావాలి మనకి. సిక్స్టీ ఫైవ్ అని చెప్పి మాకు మెసేజ్ చేసేయండి. ఒక బాక్స్ పక్కన పెట్టేస్తాం, బిల్ పెట్టేస్తాం, పేమెంట్ చేస్తే మీ ఊరికి కొరియర్ చేసేస్తాం. శాంపుల్ ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇందులోనే చెప్పే కదా మనకి ఎస్ నుంచి మళ్ళీ డబల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి, కాకపోతే రేట్ వేరియేషన్. ఇది కనుక మీరు చూసుకొని ఫోటో తీసుకోండి. ఎక్సెల్ కావాలంటే టూ నైంటీ పడుతుంది. ఓకే అన్న నాకు ఎక్సెల్ కావాలి, పెట్టేసేయండి వాట్సాప్లో మెసేజ్. డబుల్ ఎక్సెల్ కావాలి త్రీ హండ్రెడ్ పెడుతుంది, పెట్టేసేయండి. మనకి ఏది కావాలంటే అది అవైలబిలిటీలో ప్రెజెంట్ ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి డబుల్ ఎక్సెల్ దాకా ఉన్నాయి ప్రెజెంట్. సిక్స్టీన్ అంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్ నుంచి డబల్ ఎక్సెల్ సైజ్ దాకా ప్రెజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. నాకు కావాల్సిన సైజెస్ వాళ్ళు ఎమ్మటే పిక్ చేసేసుకోండి రెడీగా. తర్వాత ఇందులోనే అబ్బాయిలకు కూడా ఉన్నాయి, బాయ్స్ కూడా ఉన్నాయి. బాయ్స్ చిన్న పిల్లలు కూడా చూపిస్తాను. ఓకేనా? ఇది కనుక ఫోటో కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. బాయ్స్ కిడ్స్ వేర్ అనమాట, అది చిన్న పిల్లలకి five to six years start అవుతుంది. అది మీకు లాస్ట్లో అది చూపిస్తాను డెమో, ఏ సైజు ఎట్లా అయింది అనేది ఒకసారి ఐటమ్ చూస్తాను బాయ్స్కి. ఇవి కూడా అంతే యాస్టీజ్ మనకి చూసాం కదా, five five colours five designs, ఇవి కూడా సేమ్ యాస్టీజ్ అంతే చూసుకోండి. పైన ఎల్లో టీ షర్ట్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ప్యాంట్ అనమాట. ఫైవ్ ఫైవ్ డిజైన్స్ మీకు ఫైవ్ కూడా చూపిస్తాను, అవి కూడా ఒకసారి చూడండి. అన్నీ కూడా ప్రశాంతంగా రెగ్యులర్గా వాడుకునే ఐటమ్ ఇంట్లో కనుక. ఇందులో కూడా మీకు ఇందాక చెప్పినట్టు సైజెస్ వారీగా ఇయర్స్ వారీగా ఉంటాయి. అది చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది, మాకు కూడా తర్వాత ఈజీగా ఉంటుంది. వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. హోమ్ డెలివరీ అంటే హోమ్ డెలివరీ, నియర్ ఏదైనా కనుక బస్ స్టాండ్ ఫెసిలిటీ ఉంటే కనుక మీ ఊరికి బస్ స్టాండ్ ఫెసిలిటీ ఏది కంటే అది వేసేస్తాం. క్యాష్ ఇదిగోండి ఫైవ్ ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. కాంట్రాస్ట్ ప్యాంటు టీ షర్ట్, ఇది ఒక పేరు, తర్వాత ఇది ఒక పేరు, తర్వాత ఇది ఒక పేరు, ఇది ఒక పేరు. ఫస్ట్ ఎల్లో చూపించాను, అదొక పేరు. Five five colours five designs. ఇందులో మనకి సైజెస్ అన్నీ ఎలాగ వస్తాయంటే అది కూడా ఒకసారి చూపిస్తా చూడండి. సిక్స్టీ సైజ్ అంటే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది బాబుకి. సిక్స్టీ ఫైవ్ సైజ్ అంటే సిక్స్ టు సెవెన్, అట్లా మనకి ఒక పెరిగే కొంది ఒక సైజ్ పెరుగుతూ ఉంటుంది. సెవెంటీ ఇవన్నీ కూడా మీకు సిక్స్టీ నుంచి సెవెంటీ ఫైవ్ దాకా ఒకటే ప్రైస్, వన్ ఎయిటీ ఫైవ్. ఓకేనా? తర్వాత వచ్చేసరికి నైన్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి ఎయిటీ సైజ్ తీసుకోవాలి. ఎయిటీ సైజ్ అంటే కొంచెం ప్రైస్ అనేది పెరుగుతుంది, టూ ఫిఫ్టీన్. తర్వాత eighty five size ten to eleven years అనమాట, టూ ట్వంటీ ఫైవ్. ఒక టెన్ రూపీస్ మార్జిన్, అంత మించి ఏమీ లేదు. ఇది కూడా మీరు ఫోటో తీసుకొని మన బాబు okay six to seven years ఉన్నాడు ప్రెజెంట్ అంటే సిక్స్టీ ఫైవ్ తీసుకోవాలి అన్న వాళ్ళ దగ్గర. ఎమ్మటే సిక్స్టీ ఫైవ్ సైజ్ కావాలన్నా ఒక బాక్స్ అని మెసేజ్ పెట్టేసేయండి. దాని వరకు మనం పక్కన పెట్టేసి బిల్ పెట్టేస్తాం, పేమెంట్ చేస్తాము, మీ ఊరికి కొరియర్ చేసేస్తాం. నెక్స్ట్ వన్ థింగ్ ఏంటంటే ప్రజెంట్ బ్యాంక్ ఇష్యూస్ కొంచెం అట్లా ఉన్నాయి, సర్వర్లు డౌన్లో ఉన్నాయి. కస్టమర్లు క్యారీ చేసే విధంగా కాకుండా అవుట్ ఆఫ్ నుంచి వచ్చేవాళ్ళు, మన యొక్క షాప్కి విజిట్ చేసేవాళ్ళు, షాప్లో పర్చేజ్ చేయడానికి వచ్చేవాళ్ళు మ్యాక్సిమం క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి. ఇక్కడికి వచ్చాక లాంగ్ నుంచి వస్తారు కాబట్టి సర్వర్ పని చేయలేకపోతే అక్కడి నుంచి మీరు ఎవరైనా పేమెంట్ అడిగారు అనుకో, వాళ్ళు చేసినా కూడా సర్వర్ పని చేయదు ఒక్కోసారి. క్యాష్ అనుకోండి హ్యాపీగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంచెం అదొక్కటి ఆలోచించండి. ఎందుకంటే మన రీసెంట్గా ఒక అమ్మాయి వచ్చింది, ఒక ఫిఫ్టీ థౌసండ్ దాకా కొంద అమ్మాయి, సర్వర్ ఇష్యూ. ఫస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొట్టింది, అమ్మాయి కట్ అయింది, మాకు అవలా. ఎందుకు క్రెడిట్ అవ్వలేదని తర్వాత చెక్ చేస్తే అది సర్వర్ ఇష్యూ. తర్వాత మళ్ళీ అమ్మాయికి రిటర్న్ పడ్డాయి, లేదంటే మాకన్నా పడతాయి తర్వాత. ఈలోపు మధ్య గ్యాప్ రావడం అంతా అవుతుంది కదా, అందుకని మ్యాక్సిమం క్యాష్ అని తెచ్చుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. యాజ్ your wish, అది మీ ఇష్టం. మనం చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మనం చెప్పాం. అమ్మాయిల దాంట్లో కనుక చిన్న సైజ్ చూసాను, స్టార్టింగ్ సైజ్ చూపించాను. కొంచెం అన్న డబల్ ఎక్స్ఎల్ అంటున్నాడు, ఆ సైజు వచ్చిందా డౌట్ వద్దు, మీకు డబల్ ఎక్స్ఎల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఎంత ఉందో, దగ్గర దగ్గర మ్యాక్సిమం నాకే సరిపోయాడు, అంత ఫ్రీ సైజ్ ఇచ్చాడు, పెద్ద సైజ్ ఇచ్చాడు. ఎందుకంటే మీకు డౌట్ ఉండొచ్చు, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ చెప్తున్నాడు అది వచ్చిద్దా రాదా అని. యాజ్ it is Pakka size వస్తుంది. మీరు సిక్స్టీ అంటే సిక్స్టీ, సెవెంటీ అంటే సెవెంటీ, సైజ్ చూసుకోండి, పిక్ చేసుకోండి అంతే. చూడండి ప్యాంట్ చూడండి ఎంత ఉందో, బాగా ఫ్రీ సైజ్, పెద్ద సైజ్ వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ అంటే బరాబర్ డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది. Five five colours, five designs as it is. మీకు ఏ సైజ్ కావాలి, ఎలా కావాలి అంటే ఒక బాక్స్ కావాలి, రెండు బాక్స్ కావాలి, అది ఒక్కటే టార్గెట్ పెట్టుకొని పిక్ చేసేసుకోండి. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, కలర్ చార్ట్ బాగుంది, క్వాలిటీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి క్వాలిటీ చూడు ఎట్లుంది, ఎట్లా ఇంత లాగుతున్నా కూడా ఏం కావట్లేదు, అంత ఫ్లెక్సిబుల్ ఉంది. విత్ పాకెట్, మనకి విత్ పాకెట్ కూడా వస్తుంది, విత్ పాకెట్ అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ వన్. మీరు చూస్తున్నారు ఎట్లా అవుతుందన్న, చాలా బాగుంది. నచ్చి నచ్చినట్టు చూసుకోండి, ఏది ఎవరికి కావాలో త్వరగా పిక్ చేసుకోండి, ఓకేనా. ఏ సైజ్ కావాలి, ఏది కావాలి అది ఒకటి పెట్టుకోండి. ఎం కావాలంటే చెప్పాను కదా ప్రైజెస్, అది చూసారు కదా, క్యాటలాగ్ చూసారు కదా, దానికి తగ్గట్టు పిక్ చేసుకోండి, ఓకేనా. ఓకే కదా, ఈ నైట్ డ్రెస్సెస్ ఆ త్రీ పీస్ సెట్స్లో కావాల్సిన అన్ని టిక్ చేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. తర్వాత రోజు రేపొద్దున వచ్చేసరికి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా.
సో ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటెంలోకి మనమైతే వెళ్ళిపోదామండి. చూడండి, కట్ వర్క్ శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. కంప్లీట్ సిరోస్కా స్టోన్ వర్క్ వస్తుంది. మంచి డిజిటల్ ఫ్లవర్ లుక్తో వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో అయితే అందిస్తాను. So don't miss it. So ఇది మంచి క్యాట్లాగ్ వెరైటీ, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. అలాగే క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఒకసారి క్యాట్లాగ్ చూడండి, మంచి స్పెషల్ క్యాట్లాగ్ అయితే మీకు రెడీగా ఉంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్తో. వావ్, సూపర్. చూడండి, శారీ అవుట్లుక్ ఇలా ఉంటుంది అనమాట. Full stone work. So ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఒకసారి మనం శారీ లైవ్లో చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది ఆఫర్ ప్రైస్ దొరుకుతుందండి ఈ రోజు. మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market నుంచి. చూడండి, ఇది పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇది పళ్ళు అనమాట, లైన్స్ వచ్చింది కదా. సో ఇది పళ్ళు, కట్ వర్క్ మొత్తం కూడా సిరో స్టోన్ కట్ వర్క్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, శారీ అంతా కూడా ఫుల్ కట్ వర్క్తో మొత్తం సిరోస్కా స్టోన్ అనమాట ఐటమ్ అంతా కూడా. సో వచ్చి ఒకసారి ఓపెన్ చేయి. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, కంప్లీట్గా ఎలా వస్తుంది ఏంటి అనేది ఐటమ్ వచ్చేసరికి చూడండి. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ అంతా కూడా ఇది కుచ్చుల్లో కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. కుచ్చుల్లో కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ చెప్పే కదా, జస్ట్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి బ్లౌజ్. సో చూసారా, ఇప్పుడు దీంట్లో ఉన్న ఎనిమిది రంగులు ఒకసారి అయితే మనం అయితే చూద్దాము. జస్ట్ మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇది మీరు గమనించినట్టయితే శారీలో సిల్వర్ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి. సిల్వర్ లైన్స్ కూడా స్పెషల్గా ఉన్నాయి. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే మీరు ఒకసారి చెక్ చేసేదండి, చాలా బాగుంటుంది. Just three eighty five rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకునేలాగా లేదు కదా. సో చాలా స్పెషల్గా ఉంది కదా చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో బ్యూటిఫుల్ ప్రైస్ అని ఇస్తున్నాను, don't miss it. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. క్యాట్లాగ్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఈ రోజు ఆఫర్లో మరొక స్పెషల్ ఐటమ్ ఏముందో రెడీ ఉంది. నెక్స్ట్ మీ ముందు తెచ్చేసాను మరొక సూపర్ ఐటమ్. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి చూడండి, ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. యాక్చువల్గా ఇవన్నీ కూడా మంచి ఒరిజినల్ హెవీ అనమాట. ఇవి ప్యూర్ డోలాస్ ఇవన్నీ కూడా. సో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్యూర్ డోలా నాకన్నా బాగా మీకే తెలుసు, ఎందుకంటే మీరు రకరకాల షాపులో పర్చేజ్ చేస్తుంటారు. బా చూడండి, ప్యూర్ డోలా అని మీకు ఎక్కడ తెలుస్తుందంటే వీడియో చూడండి ఎంత నీట్గా ఉందో, జరీ కానీ ప్రింట్ కానీ సూపర్ ఉంటుంది. ఈరోజు ఒక మంచి ఛాన్స్ ప్రైస్లో ఉందన్నమాట. సో ఇది ఎలా వస్తుంది అంటే, వద్దు మొత్తం ఓపెన్ చేయొద్దు చూడండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, ఇది offer item, blouse, sari design. So ఇట్లా ఒక బండిల్లో వచ్చేసరికి ఒక పది శారీస్ మిక్స్ వస్తాయండి. సో చూడండి, ఒక అట్లా ఓపెన్ చేసే ఫుల్గా ఒక పది శారీస్ మిక్స్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇది ఈ డిజైన్ ఎంత సూపర్ హిట్ మీకే తెలుసు. So five hundred six hundred కూడా అమ్మారు హోల్సేల్లోనే. సో ఇట్లా అన్నీ కూడా మీకు ఇలా మిక్స్ కాంబినేషన్స్లో వచ్చేస్తాయి చూడండి. ప్యూర్ జెరీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ జెరీ అనమాట. నెక్స్ట్ ఇది గురించి కూడా నేను చెప్పక్కర్లేదు, మీకు బాగా తెలుసు. ఇదంతా ఒరిజినల్ అనమాట ఇదంతా కూడా. So next item, wow wow super. ఇవన్నీ సిక్స్ థర్టీ కటింగ్తో వస్తాయండి మళ్ళీ. సో చూడండి, నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్. అంటే ఒక ప్యాకెట్లో వచ్చేసరికి మొత్తం పది శారీస్ వస్తాయి. ఇది ఇప్పటికీ క్యాట్లాగ్ ఉంది మన దగ్గర త్రీ ఎయిటీ ఫైవ్లో. సో నెక్స్ట్ మరొక ఐటమ్. అంటే యాక్చువల్గా ఒక బండిల్లో పది శారీస్ వస్తాయి అనమాట. పది శారీస్ కూడా ఇలా మిక్స్లో వస్తాయి. అంటే different different designs, different different colours, different models. చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మన దగ్గర ఇప్పుడు క్యాట్లాగ్లో రెడీగా ఉంది. ఫోర్ ట్వంటీనో ఏమో రేట్లో ఉంది. నెక్స్ట్ ఇట్లాగా చూసారు కదా, పది శారీస్ ఒక ప్యాకెట్లో పది శారీస్ వస్తాయి. నెక్స్ట్ ప్యాకెట్లో కూడా ఇవే పది శారీస్ ఉంటాయని చెప్పను, కొంచెం అటు ఇటుగా డిజైన్స్ అనేవి మారతాయి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తానండి. ఇలా మొత్తం పది చీరలు మీరు ఆల్రెడీ చూసారు కదా వీడియోలో నిదానంగా. సో ఇట్లా పది శారీస్ వస్తాయి. ఇది వచ్చి టూ సెవెంటీనా ఆఫర్ ప్రైస్. సో ఈ ప్యూర్ డోలా సిల్క్ యాక్చువల్గా టూ ఆఫర్ పోను టూ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇట్లా పది కలిపి మిక్స్లో వస్తాయండి. ఫుల్ అయితే అవైలబుల్ ఉంది స్టాక్. నాకు తెలిసి దగ్గర దగ్గర థౌసండ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మాత్రం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మంచి chance price, offer price just two seventy nine rupees పడుతుంది. చక్కగా ఎన్ని సెట్లను తీసుకోండి, ఒక సెట్టు, రెండు సెట్లు, పది సెట్లు, ఎన్ని తీసుకున్నా మీకు మాత్రం మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. ఓకేనా? సో తొందరగా బుక్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఛాన్స్ ఐటమ్. అప్పుడప్పుడు ఇలా ఛాన్స్ ఐటమ్ వస్తూ ఉంటే వచ్చినప్పుడే తొందరగా బుక్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? Just two seventy nine rupees మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ సైజ్ తీసుకోవాలి. మినిమం ఒక సెట్ అయితే తీసుకున్న వాళ్ళకి ఈ సూపర్ ప్రైస్. నెక్స్ట్ మరొక నెక్స్ట్ మీ ముందుకి మరొక సూపర్ డిజైన్.
సో
ఇది చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కంప్లీట్గా జరీ అండ్ ఇది వీవింగ్, జరీ వీవింగ్ అంతా కూడా ప్యూర్ జరీ వస్తుంది. జరీ వీవింగ్ అనమాట మొత్తం కూడా. ఓపెన్ చేయండి ఒకసారి. సో ఇది కూడా ఈరోజు బాక్స్ ప్యాకింగేగా, ఇది కూడా ఇది కవర్ ప్యాకింగ్. సో ఇది కవర్ ప్యాకింగ్ కాదు, బాక్స్ ప్యాకింగ్ అనుకుంటా కదా అది. ఒకసారి చూడు, ఇది క్యాట్లాగ్లోంచి తీసింది అనుకుంటా ఐటమ్ వచ్చేసరికి. ఇది ఒకసారి చూద్దాం మనం క్యాట్లాగ్లోదా బాక్స్లోదా అనేది. ఇది బ్లౌజ్ అండి, లో బ్లౌజ్ చూడండి. నెక్స్ట్ పళ్ళు చూడండి. బాక్స్ బాక్స్ ప్యాకింగే కదా, బాక్స్లో వస్తుంది. ఇది బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసరికి శారీ డిజైన్. సో చూడండి శారీ డిజైన్ మంచిగా ఉంటుంది. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ మోడల్స్, అంతేకాకుండా మంచి మంచి ఆఫర్ ప్రైసెస్ కలర్స్ చూద్దాము. మంచి మంచి ఆఫర్ ప్రైస్లో కావాలనుకుంటే మీరు చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. సో ఈరోజు స్టాఫ్ ప్రాబ్లం వల్ల మనమే వీడియో తీసుకొని మనమే చెప్పాల్సి వస్తుంది. సో ఎవరు వేరేలాగా అనుకోవద్దు. సో ఎందుకంటే ప్రతిరోజు కొత్త మోడల్స్ మీకు అందించాలన్న ప్రయత్నంతో ప్రతిరోజు ఎక్కడ మిస్ అవ్వకుండా మీకు అప్డేట్ అనేది ఇస్తూనే ఉన్నాను. చూడండి రంగులు మాత్రం సూపర్గా ఉంటాయండి. ఎనిమిది రంగులు మ్యాచింగు బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈరోజు offer price two eighty nine rupees మాత్రమే, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఆనిముత్యాలు, బంగారాలు, మీకు మంచి మంచి లాభాలు తీసుకొచ్చే item. Just two eighty nine rupees మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది. మీరు కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్. సో మీకు ప్రతిరోజు సరికొత్త వెరైటీస్ అందిస్తున్నాను కదా, మీకు దాంట్లో అయితే డౌట్ ఏం లేదు కదా. సో డిజిటల్ కౌలో యాపిల్ నుంచి ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలన్నా మీరు మన స్టోర్కి రావాలి, అందరికన్నా ముందుగా తక్కువ ధరలు కావాలన్నా మీరు మన స్టోర్కి రావాలి. సో ఇప్పుడైతే ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ సేమ్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ దీంట్లో టూ డిజైన్స్ షేర్ చేశాను. Just five seventy nine rupees మాత్రమే. వావ్, చూడండి ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు part. Just five seventy nine rupees మాత్రమే. ఒకసారి మనం శారీ కూడా గెటప్ చూద్దాము ఎలా వస్తుంది ఏంటో. ఇటు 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 ఓపెన్ చేయన్నా చూడండి, ఇటు అన్నా ఇటు ఇటు ఓపెన్ చేయండి. సో చూడండి, మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market చెప్పాం కదా మన దగ్గర వచ్చేసరికి. సో మీరు ఎక్కడెక్కడ నుంచో మన వీడియో కూడా చూస్తుంటారు. ఇక్కడ దాకా ఎందుకు రావాలి అంటే, సో లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్, అన్ని ఐటమ్స్ దొరికే ఏకైక షాప్ అండి మన దగ్గర వచ్చేసరికి.
చూడండి, బాగుంది కదా. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటెం దొరుకుతుంది. ఇగో డిజిటల్ ఫ్లవరు, ఆవు దూడ, నెమలి పింఛం. సో ఫాల్స్ దగ్గర కలర్స్ వేయండి. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటెం దొరుకుతుంది. సో అందుకని తప్పనిసరిగా స్టోర్ విజిట్ చేయండి. అదొక్కటే కారణం కాదండి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు దొరుకుతాయి. సో ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పటికే చాలామంది అనేక మన దగ్గరికి వచ్చి చెప్తా ఉంటారు అనేక చోట్ల, అన్న అక్కడ కొన్నాం, ఇక్కడ కొన్నాం, మోసపోయాం, అది ఇది అని చెప్తుంటారు. ఇక అవసరం లేదండి, ఇక మోసపోవద్దు. ఓపెన్ రేట్స్ అనమాట, ఛాలెంజింగ్ ప్రైసెస్తో మేము ముందుకు వచ్చేస్తున్నాము. బా ఏముందండి, చూస్తుంటే మాత్రం పిచ్చెక్కిపోతుంది డిజైన్. సో తొందరగా బుక్ చేసుకోండి, ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది. Five seventy nine five seventy nine rupees మాత్రమే. సెట్ వైజ్ తీసుకోవాలి. ఒక సెట్కి ఆరు రంగులు వస్తాయి, ఇలా ఆరు రంగులు తీసుకోవాలా. తొందరగా బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాపు విజిట్ చేయండి. నేనేం చెప్తున్నానంటే అవకాశం ఉన్నంత వరకు షాపు విజిట్ చేయండి, ఓకేనా. చూడండి, మస్తు కలెక్షన్ రెడీగా ఉంది కదా. సో నెక్స్ట్ మరొక అప్డేట్ ఏం రెడీగా ఉంది మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేస్తా చూడండి. ఈ దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఫ్లవర్ డిజైన్ షేర్ చేశా కదా, మళ్ళీ రెండు ఒకేసారి షేర్ చేస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని అలా షేర్ చేశాను. రెండు డిజైన్స్ తీసుకోండి, సూపర్గా ఉంటుంది ఐటమ్. ఒకసారి ఓపెన్ చేయండి. బటర్ఫ్లై డిజైన్ అయితే క్యాక్ ఉంది, ఫ్లవర్ డిజైన్ ఇంకా క్యాక్ ఉంది. సో మీ మనసుకి ఏది నచ్చితే అది తీసుకోండి బాబాయ్, మళ్ళీ నా నేను చెప్పానని చెప్పొద్దు. మీకు ఏది మంచిగా నచ్చింది అనుకుంటే అది మంచిగా చక్కగా తీసుకోండి. వావ్, నాకైతే రెండు బాగా నచ్చినాయి. సో కొంతమంది బటర్ఫ్లై ఇష్టపడతారు, కొంతమంది ఏమో అట్లా ఫ్లవర్ ఇష్టపడతారు. కాబట్టి మీ చాయిస్ ఏనండోయ్. మళ్ళీ లాస్ట్కి చూడండి కట్ వర్క్, అలాగే బార్డర్ కూడా కట్ వర్క్ ఉంది. సో ఇది వచ్చేసరికి ఇగోండి బిగ్ బటర్ఫ్లై వచ్చేసరికి శారీ అంతా కూడా ఈ బటర్ఫ్లై బార్డర్ అంతా కూడా పెద్ద బటర్ వేసేయండి, కలర్స్ వేసేయండి, అర్థమైపోయింది ఇప్పటికే మన వాళ్ళకి. సో చూడండి కలర్స్ చూడండి, ఎనిమిది రంగుల కాంబినేషన్ మంచిగా ఉంటుంది. శారీ అంతా ఫుల్ స్టోన్ అండోయ్, అసలు ఎక్కడ తగ్గేదే లేదు. కట్ వర్క్ వచ్చింది, శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంది. మస్తు మజా వచ్చేస్తుంది చూస్తుంటే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఎయిటీ ఫైవ్ కదా, త్రీ ఎయిటీ ఫైవ్ మూడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది ఈరోజు ఆఫర్ ప్రైస్. మళ్ళీ బాక్స్లో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇంకొక రంగు ఉంది చూడండి అక్కడ, ఇంకొక రంగు ఉంది ఇక్కడ, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. So తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి లేడీస్ సంబంధించి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది చూద్దాం, డిజిటల్ డ్యాన్స్.
మరొక సూపర్ ఐటమ్.
యాక్చువల్గా ఈ డిజైన్ పర్టికులర్గా ఈ డిజైన్ మాత్రం భలే డిమాండ్ ఉందండి. సో ఇది సెల్ఫ్ వస్తుంది, మళ్ళీ చూడండి శారీ సెల్ఫ్ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది, బార్డర్ మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేయండి. ఇది చాలా లుకింగ్ చాలా సూపర్గా ఉంది. క్లాత్ కూడా కొంచెం మెత్తగా స్పెషల్గా ఉంది క్లాత్ కూడా. యాక్చువల్గా మార్ష్ మెల్లో అని వచ్చినాయి కదా క్లాత్లు, దానికన్నా కూడా స్మూత్గా ఉంది. వా, ఈరోజు మాత్రం వీడియో నా తెలిసి మన లెక్క ప్రకారం అయితే అదిరిపోయింది అనుకుంటున్నా. ఇది పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగుందండి, చాలా బాగుంది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇట్లా ఉంచండి. సో శారీ ఓవరాల్ లుక్ ఇదండి. మొత్తం కూడా ఇలా ప్యూర్ జరీ బార్డర్ ఉంది, కంటిన్యూగా ఈ బార్డర్ ఉంది. శారీ అంతా సెల్ఫ్ ప్రింటెడ్ ఉంది చూడండి. టోటల్గా ఓవరాల్ శారీ లుక్ ఇట్లా ఉందండి. ఓకేనా? ఒకసారి బ్లౌజ్ చూద్దాము. ఈరోజు మాత్రం కస్టమర్స్కి పిచ్చెక్కిపోయింది, ఏది బుక్ చేసుకోవాలా ఏదా అనేది. ఇక చూడండి blouse, full contrast blouse. So ఒకసారి మనం దీంట్లో ఎనిమిది రంగుల మ్యాచింగ్, ఏడు ఆరు రంగుల ఎనిమిది రంగుల ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. సో ఈరోజు మాత్రం ఖచ్చితంగా కస్టమర్స్కి పిచ్చెక్కిపోయింది చాలా. ఈరోజు మాత్రం భలే ఉందండి కలెక్షన్. సో అది నేను చెప్పడం కాదు, మీకు కూడా నచ్చితే చక్కగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరైనా రిటైల్ వాళ్ళు చూస్తే హోల్సేల్ వాళ్ళకి రికమెండ్ చేయండి ప్లీజ్ దయచేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం. మర్చిపోయా, గ్రూప్ లింక్ ఇస్తానండి. నేను చాలామంది కస్టమర్స్ షాప్ విజిట్ చేశాక మమ్మల్ని గ్రూప్లో జాయిన్ జాయిన్ చేయండి అని అడుగుతున్నారు. నేను ప్రత్యేకంగా జాయిన్ చేసేది ఏమీ లేదమ్మా, మీకు వీడియో చూస్తున్నప్పుడే వీడియోలోనే గ్రూప్ లింక్ ఇచ్చేస్తున్నా. మీరు మన ఛానల్ కిందే మోర్ అని ఉంటుంది, ఎంఓఆర్ఈ మోర్, అక్కడ క్లిక్ చేస్తే ఆ గ్రూప్ లింక్ కనపడిద్ది బ్లూ కలర్లో. అది కొడితే ఆటోమేటిక్గా మీరు గ్రూప్లో జాయిన్ చేయని అని అడిగిద్ది. ఓకే కొట్టండి, జాయిన్ అయిపోతారు. ఓకేనా? సో ఇది ప్రైస్ వచ్చేసరికి ఏం ప్రైస్ ఉంది ఇది ఒకసారి చూడ, three forty five fifty five ఎక్కడుంది ఇది ప్రై అటు వెళ్ళి అటు వెళ్ళినట్టుంది చూడు. ఒకసారి రంగులు చూడండి, ఈ లోపు మనోడు ప్రైస్ వస్తాడు. ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే చాలా బాగుంది. Four forty five, yes four thirty five అంటే ఆఫర్ ప్రైస్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడిద్దండి ఆఫర్ ప్రైస్. బాగుంది కదా, మ్యాచింగ్ సూపర్గా ఉంది, అసలు వదిలిపెట్టుకోవద్దండి, చాలా బాగుంది. ఇలాంటి అద్భుతాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఒకసారి అయితే చూడండి, బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి క్యాటలాగ్స్, ఫుల్ క్యాటలాగ్స్, క్యాటలాగ్స్తో నిండిపోయింది షాప్ అంతా కూడా. So Surat Bombay discount store, Guntur city market falls దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ గోడంలో చూస్తున్నారు. ఇంకొక పెద్ద గోడం ఉంది, దగ్గర దగ్గర వంద పార్సిల్స్ ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయి. అట్లాగే చూడండి ఆఫర్ ఐటమ్ ఇవన్నీ కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది, నూట ముప్పై ఐదు రూపాయలు అంతేనా ఇవి? ఇవన్నీ నూట ముప్పై ఐదు రూపాయలు. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి కొంచెం సర్ప్రైజింగ్ కలెక్షన్ కింద జస్ట్ నూట ముప్పై ఐదు రూపాయలకి ఇస్తున్నాము ఇవన్నీ కూడా. బ్లౌజ్ ప్రతిదీ కూడా బ్లౌజ్ వర్క్ ఉంటుంది, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. నెక్స్ట్ పట్టు ఐటమ్ అన్ని రకాలు ఉన్నాయండి, వచ్చేసేయండి Surat Bombay discount store, Guntur city market. మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో చూడండి. బ్లౌజే ఉండిద్ది కదమ్మా, చూడండి చీర జాకెట్ ఇస్తున్నాను నూట ముప్పై ఐదు రూపాయలకి. చూడండి బ్లౌజు, చీర, జాకెట్ చాలా ఉన్నాయి. ఈ కలెక్షన్ ఫుల్ ఉంది. ఇది ఆఫర్ ప్రైస్. ఇప్పుడు ఆఫర్ వేద్దామని టూ త్రీ డేస్లో మనం మంచి ఆఫర్ సెట్ చేద్దామని తీసుకొచ్చాను, కానీ పర్వాలేదు ముందుగా అమ్మేస్తున్నాను. ఎందుకంటే బోల్డ్ స్టాకు, మంచి మంచి స్టాక్ రెడీ చేసి పెట్టి offer item. So offer item offer వేసాక ఇద్దాం అనుకున్న కస్టమర్ లాగట్లా ఆఫర్ ఐటమ్ ఆఫర్ ఐటమ్ అని. సో అందుకని ఓపెన్ చేసేసాను. ఇంకా చాలా ఐటమ్ ఉంది, సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ వీడియోతో కలుస్తాను.